హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఏంటి కళ్యాణి డబ్బులు పట్టుకొని కనిపిస్తుంది, కుకింగ్ వీడియోస్ చేస్తూ కనిపించాలి కదా అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మనందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియో, అందుకే మీకోసం చేస్తున్నాను. మన ఆడవారందరికీ ఇష్టమైన శ్రావణ మాసం వచ్చేసింది కదండి. మనము ఎంతో ఇష్టంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాము కదా. వరలక్ష్మి వ్రతానికి గోల్డో సిల్వరో ఎంతో కొంత కొనుక్కోవాలని చాలా ఆశగా ఉంటుంది కదండి అందరికీ. సంవత్సరం అంతా కొంచెం కొంచెం డబ్బుని ఇలా సేవ్ చేసుకొని మనం సేవ్ చేసుకున్న డబ్బులతో ఏ చిన్న ఐటెం తీసుకున్నా చాలా సంతోషంగా ఉంటుంది కదా. అయితే నేను డబ్బులు సేవ్ చేసుకోవడానికి దేవుని గదిలో ఇలా ఒక చిన్న బాక్సుని పెట్టుకుంటాను. నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను కదా, వచ్చిన డబ్బుల్లో కొంత భాగాన్ని ఇలా అప్పుడప్పుడు ఆ బాక్స్లో వేస్తూ ఉంటాను. చాలామంది ఇలా డబ్బులను సేవ్ చేసుకుంటారు అనుకోండి, కానీ తెలియని వారికి యూజ్ అవుతుంది కదా. మీరు ఇంతవరకు ఇలా సేవ్ చేసుకోకుంటే ఇప్పటి నుండి ట్రై చేయండి.